దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యంలోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. యెహోవా కొరకు ఎదురు చూచువాడు నూతన బలము పొందుదురు, వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడుచెదరు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు కొరకు మనము ఎదురు చూచువారు, ఆయన రాజ్యము కోసం మనము ఎదురు చూచువారు, ఆయన రాజ్యాన్ని వెతికేవారు నూతన బలము పొందుతారు. అందుకే అంటున్నాడు, ముందుగా నన్ను నా రాజ్యాన్ని వెతకండి, సమస్తము మీకు ఇస్తాను అంటున్నాడు. కనుక ఆయన రాజ్యాన్ని వెతికేవారు నూతన బలము పొందుతారట. వారు పక్షిరాజు వలె. పక్షిరాజు ఆకాశంనే ఉంటుంది, చాలా తెలివిగా ఉంటుంది. దాని చూపు, దాని నడత చాలా చురుగ్గా ఉంటుంది. పక్షిరాజు వలె రెక్కలు చాపి, చూడండి ఎంత చక్కగా వర్ణిస్తున్నాడు. ఒక పక్షిరాజుని పక్షిరాజుకు మనల్ని పోల్చాడు. ఆయనను ఎదురు చూసేవారు, ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఎదురు చూ ఆయన కోసం ఎదురు చూసేవారు నూతన బలము పొందుతారు. పక్షిరాజు వలె రెక్కల చాపి ఎగురుదురు. చూడండి, ఆయన ఆహ్లాదకరంగా ఉంటాడు, అందరికంటే పైనున్నవాడిగా ఉంటాడు. పక్షిరాజు అందరికంటే పైన ఉంటుంది. అలాగే మనము కూడా యెహోవా కొరకు ఎదురు చూచు మనమందరము కూడా పైన ఉంచుతాడు కానీ కింద తోగ్గా ఉంచడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలయక పరిగెత్తుదురు.
చూడండి, ఇక్కడ నూతన బలము పొందుదురని ఒకటిచ్చాడు, పక్షిరాజు వలె రెక్కల చాపుతూ అని ఇంకొకటిచ్చాడు, ఎగురుదురు అలయక పరిగెత్తుదురు సొమ్మసిల్లక నడిచెదరు అంటున్నాడు. అంటే అలయక పరిగెత్తుదురు, ఎక్కడ అలసిపోరు. తన కుటుంబంలోనూ అలసిపోరు, తాను చేసే పనిలోనూ అలసిపోరు, తాను చేస్తున్న క్రియలోనూ అలసిపోరు. ఎవరూ అలసిపోకుండా ఉంటారు అంటే ప్రభువైన యేసుక్రీస్తు కోసం ఎదురు చూచువారు. వారందరూ కూడా అలసిపోరు, సొమ్మసిల్లక పడిపోరు. వారు చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వారు చేసే ప్రతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. వారు తలపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తాడు. ఎక్కడ సొమ్మసిల్లికి అలసిపోకుండా వాళ్ళ ప్రయాణం Yesutho Naduchuta అనే ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా కొరకు ఎదురు చూచువారు వారే పరిగెత్తుదురు. అంతేకాని యెహోవా కొరకు ఎదురు చూడకుండా యెహోవాను తలుచుకుంటూ ఆయన ఆజ్ఞను గైకొనకుండా, ఆయన వాక్యాన్ని గైకొనకుండా, ఆయన చెప్పిన మాటలు మరిచి లోకం వైపు చూసినట్లయితే వారన్నీ కష్టాలు పాలవుతారు. వాళ్ళు చేసే ప్రయత్నము ఫలించదు, వారు చేస్తున్న ప్రార్థనలు ఫలించవు, వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం ఫలించదు. కనుక మనము యెహోవా కొరకు ఎదురు చూసి నూతన బలము పొందాలి. నూతన బలము, మనకున్నది బలము బలము కాదు, మనకున్న తెలివితేటలు తెలివితేటలు కాదు, కానీ ప్రభు అయిన యేసు క్రీస్తులోనే మనము నూతన బలము పొందగలము. కనుక మనమందరం కూడా అలయగ నూతన బలము పొంది పైన పక్షిరాజు వలె రెక్కల చాపి హాయిగా ఎగురుతూ ఏ పని తలపెట్టినా విజయవంతంగా మనల్ని ఆశీర్వదించేలాగా ఆయన మనల్ని మన చుట్టూ కాస్తూ మన ఎప్పుడు మన పైన తన మంచును, వాక్యమనే మంచును కురిపిస్తూ, కృప అనే మంచును కురిపిస్తూ ఆయన ఎల్లవేళలా మనల్ని రక్షిస్తాడు. అంతేకాని ప్రభువును నమ్ముకున్నాము, ప్రార్థనకు పోతున్నాము, చందాలు ఇస్తున్నాము అని అంటే అది అంతవరకే, కానీ ప్రభు అయిన క్రీస్తులో ఉన్నట్టు కాదు. క్రీస్తులో ఉన్నవాడు నూతనమైన జీవితాన్ని గడపాలి, ఈ లోకాన్ని వదిలిపెట్టాలి, వెలుగులోకి రావాలి, వేరొక లోకానికి రావాలి. ఆ లోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఏదైతే చెప్తాడో దానిని గైకొంటూ ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ఆయన యందు భయభక్తులు కలిగి మనం ఉన్నట్లయితే మనము నూతన బలము పొందుతాము, పక్షిరాజు వలె రెక్కలు చాపి ఉంటాము, అలయక పరిగెత్తుతాము, సొమ్మసిల్లక నడుస్తాము. కాబట్టి మనము ఆయనలో మనం ఎప్పుడూ అంటుకట్టుకొని ఉండాలి. ఆయన భయభక్తులు కలిగి ఎదురు చూడాలి. ఆయన్నే ఎల్లవేళలా ఆయన రాజ్యాన్ని మనం ఎతుకుతూ ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రేమన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడిన తండ్రి. అధికారులను చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపా ధన్యత చేకూర్చున్నా తండ్రి. ఇదిగో నాయనా, నీ యందు భయభక్తులు కలిగి, నీ యందు అంటుకట్టుకొని, నీ వాక్యమిని వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డలుగా నాయన మా హృదయాల్ని నీ వాక్యము ద్వారా ఆయతపరచు నా తండ్రి. ఇదిగో నాయన, నీ యందు భయభక్తులు కలిగి నడుచుకునే బిడ్డలుగాను నా తండ్రి నూతన బలము పొందుటకును, అలాగనే పక్షిరాజు వలె పైగా నీ యందు పరలోక రాజ్యమును చేరుటకును, అలాగనే ఏ పని మేము చేస్తున్నా తలపెట్టినా నాయన గొప్పగా ఆశీర్వదించుటకును నీ కృపా కాపుదల ఎల్లవే.